హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. బ్రెడ్ హల్వా అండి, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి అండి. ఇప్పుడు బ్రెడ్ హల్వాకి కావాల్సినవి ఒక కప్పు పంచదార, ఒక టీ గ్లాస్ పాలు, కొంచెం జీడిపప్పు, రెండు యాలకులు, నెయ్యి, ఆరు బ్రెడ్స్ తీసుకున్నానండి. ఇలా బ్రెడ్స్ని సైడ్కి బ్లాక్గా ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటితో మనకేమి యూజ్ అనేది ఉండదు.
ఒక బాండీ తీసుకొని బాండీ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయాలండి.
ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా బ్రెడ్స్ని ఒకదానికొకటి వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్నానండి నేను వేయించుకొని. తర్వాత ఒక బాండీ తీసుకొని అది హీట్ అయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ అనేది పోసుకోవాలండి. వాటర్ అనేది హీట్ అయిన తర్వాత ఒక కప్పు పంచదార అనేది వేయాలండి. అది పాకం రావాలండి.
పాకం అనేది రెడీ అయిన తర్వాత ముందుగా వేయించుకున్న బ్రెడ్స్ అనేది వేయాలండి. ఇలా వేసాను, మొత్తం వేసుకోవాలండి. అది మొత్తం ఆ పాకంలో కలవాలండి, బ్రెడ్స్ మిక్స్ అవ్వాలి. నేనైతే మొత్తం వేసానండి. అవి అలా వచ్చిన తర్వాత ఒక కప్పు నెయ్యి అనేది వేసుకోవాలండి. తర్వాత పాలు పోసానండి, గ్లాస్ పాలు. తర్వాత యాలకులు వేసానండి. ఫైనల్గా జీడిపప్పు వేసానండి. ఎంతో టేస్టీ టేస్టీ బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you all.